Hi friends, welcome back to our channel S R S Properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చి సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి. చూస్తున్నారు కదా, కింద గోడౌన్ ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. జీ ప్లస్ టూ హౌస్గా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దీనికి రెంట్స్ వచ్చి సెవెంటీ థౌజండ్ రెంట్స్ వస్తున్నాయండి. ఆల్రెడీ ప్రజెంట్ రెంట్స్ వస్తున్నాయి సెవెంటీ థౌజండ్. ఇది మన టోటల్ బిల్డింగు ఏదైనా హౌసెస్ ఖాళీ చేయించి మనం ఏదైనా హాస్టల్ కాటికి రెంట్స్కి ఇచ్చుకుంటే వన్ ల్యాక్ దాకా రెంట్స్ రావచ్చు. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంది. దీని లొకేషన్ వచ్చి ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది ఈ హౌస్. మెయిన్ రోడ్ ఫేస్ చూస్తున్నారు కదా, ఇది వచ్చి నూట ఇరవై మూడు గజాల్లో కట్టడం జరిగింది, ఈస్ట్ ఫేసింగ్. దీని కాస్ట్ వచ్చి కోటి ఎనభై లక్షలు చెప్తున్నారండి. కొద్ది నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. స్లైట్లీ ఉంటుందండి, ఎక్కువ నెగోషియేట్ చేయరు వీళ్ళు. మీరు చూస్తున్నారు కదా, ఇదే హౌస్ అండి. Road face, semi commercial building, one twenty three square yards, east facing, కోటి ఎనభై లక్షలు చెప్తున్నారు ప్రైజు. ఈ హౌస్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మీ ముందుకు వస్తామండి.